నమస్తే అండి. ఎన్నికల ముందు కూటమి నాయకులు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తాము మేము గెలిస్తే అని ప్రజల్లోకి వెళ్ళి గెలిచారు. గెలిచి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. అయితే ఆ పథకాలను అమలు చేయటానికి ఇంకా జాప్యం చేస్తున్నారు. ఆ పథకాలను అమలు చేయలేక వైసీపీ నాయకులపైన, జగన్మోహన్ రెడ్డి గారిపైన నిందలు వేస్తున్నారని, వైసీపీ అప్పుడు హయాంలో చేసినటువంటి పని ఇలాగుందని ఇలా నిందలు వేస్తున్నారని, తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఈ సందర్భంగా వైసీపీ నేతలు అంటున్నారు. అలాగే నిన్న అసెంబ్లీ సమావేశంలో జరిగినటువంటి గవర్నర్ గారి ప్రసంగంలో కూడా వీళ్ళు అసత్యాలు, అవాస్తవాలను ఆయన చే చెప్పించారని చెప్తున్నారు. అలాగే రాష్ట్రంలో పది లక్షల కోట్ల రుణం ఉందని, అప్పుల్లో ఉందని, ప్రజలు దీనికి సహకరించాలని, హామీలు అమలుపై చేతులెత్తేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా ముందు నుంచే ప్రజలకు హింట్ ఇస్తున్నటువంటి సందర్భంలా తోస్తుందని, అరాచక పాలన కప్పిపుచ్చేందుకే వైఎస్ జగన్ ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారని, ఖజానాలో ఇప్పుడు ఏడు వేల నుంచి ఎనిమిది వేల కోట్లు నిధులున్నా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టడం లేదని, అలాగే రెండు వేల పంతొమ్మిది నాటికి వంద కోట్లే ఉన్నా పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టారు జగన్మోహన్ రెడ్డి గారని వైసీపీ నేతలు చెప్తున్నారు. అయితే ఇప్పుడు రీసెంట్గా కేంద్ర ఆర్థిక సర్వే రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి వెల్లడించినటువంటి సర్వే ప్రకారము ఆంధ్రప్రదేశ్తో సహా కొన్ని రాష్ట్రాలను పథకాల ద్వారా అప్పుల భారము, ద్రవ్యలోటు తగ్గుతోందని, వ్యయంలో నాణ్యత పెరిగిందని, అలాగే పథకాల ద్వారా ప్రజల జీవన ప్రమాణం పెరిగిందని, వసతులు పెరిగాయని కేంద్ర ఆర్థిక శాఖతో పాటు ఫైనాన్స్ కమిషన్ సిఫార్సులకు లోబడి రాష్ట్రాలు అప్పులు ఉంటాయని, ఆంధ్రప్రదేశ్ సహా అన్ని రాష్ట్రాలు తమ ఆర్థిక బాధ్యత బడ్జెట్ నిర్వహణ చట్టానికి లోబడి అప్పులు చేస్తారని, ఎఫ్ఆర్ఎంబి ప్రకారంగా అప్పులు చేస్తారని, లోబడి అప్పులు చేస్తారని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి పంకజ్ చౌదరి సోమవారం పార్లమెంట్లో వెల్లడించారు ఈ విషయాన్ని. అయితే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నాటికి ఆంధ్రప్రదేశ్ అప్పులు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల నాలుగు వందల తొంభై ఐదు కోట్లని కేంద్ర మంత్రి తెలిపారు. కానీ ఇప్పుడు ఈ వైసీపీ నేతలు ఏమంటున్నారంటే వీళ్ళు పది లక్షల కోట్ల అప్పు అంటున్నారు, కేంద్ర ఆర్థిక శాఖ వెల్లడించింది, కేంద్ర ఆర్థిక సహాయ మంత్రి గారే చెప్పారు. అలాగే ఈ అప్పుల భారం తగ్గుతుంది, ప్రజలు కూడా వసతులు ఏర్పడ్డాయి, ఇవన్నీ ఆర్థిక వ్యవస్థను వాళ్ళు ఆంధ్ర ఆంధ్రాలో ఆంధ్ర ఆర్థిక వ్యవస్థల గురించి ఆంధ్రను మెచ్చుకుంటే వీళ్ళేమొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి పైన నింద, ఏ వైసీపీ గవర్నమెంట్ పైన నింద మోపుతున్నారు, వీళ్ళు హామీలు అమలు చేయలేక అని ఈ విధంగా వైసీపీ నేతలు మండిపడుతున్నటువంటి సందర్భం ఇది.